ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకువచ్చింది. కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ 2 పథకాలు అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ నెలలో జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ 2 పథకాలు అమలు చేసే ముందు ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అనేక పథకాలు విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు తాజాగా ఈ 2 పథకాల ద్వారా కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే మరింత మేలు చేసే విధంగా, ఆర్థికంగా వాళ్లను బలోపేతం చేసే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా డ్వాక్రా మహిళలకు ముఖ్యంగా సున్నా వడ్డీ రుణాలు ఇవ్వటమే కాకుండా అనేక రకాలుగా మనకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించటం, ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించటం, ఇలా అనేక రకాల పథకాలు అయితే ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు కూడా అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మరొక 2 పథకాలను కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి 2 పథకాల కోసం సంబంధించి అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి 2 అప్డేట్స్ ఏంటి, ఏం చేస్తే డ్వాక్రా మహిళలు ఈ 2 పథకాలు అమలవుతాయి, ఈ పథకాల ద్వారా మహిళలకు డబ్బులు రాబోతున్నాయి, మనకు ఎవరికి మేలు జరుగుతుంది, మనకు ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకాలకు ఎప్పటి నుంచి పథకాలు ప్రారంభిస్తున్నారు, వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం అయితే ఒక పథకాలను అయితే తీసుకువచ్చింది. డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తూ వస్తున్నారు. అలాగే మనకు ఒక్కొక్క మహిళకి కూడా 2 లక్షల వరకు కూడా dwakraloans కూడా విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి సున్నా వడ్డీ రుణాలు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. వీటితో పాటుగా డ్వాక్రా మహిళల కోసం ప్రత్యేకంగా 2 పథకాలు అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో మొదటిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనే పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి ఈ డ్వాక్రా ఎలా ఉంటుంది, మరి అక్కచెల్లెమ్మలు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం కోసం ఈ యొక్క పథకంలో ఉన్నటువంటి వాళ్ళు పావలా వడ్డీకే రుణాలు అయితే తీసుకోవచ్చు. వీళ్లకు 1,00,000 రూపాయల వరకు కూడా ప్రభుత్వం ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా వాళ్ళకైతే మనకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తిరిగి కట్టాలి, ఉచితమేమీ కాదు, లోన్ రూపంలో ఇస్తారు. పావలా వడ్డీకే మనకు ఇస్తున్నటువంటి లోన్లో కూడా మనకైతే ఎక్కువగా వడ్డీలే ఉన్నాయి. బయట ఎక్కడైనా డబ్బులు అప్పు తీసుకోవాలన్నా కూడా వడ్డీ ఎక్కువగా ఇస్తారు. మనం ఏదైతే ప్రత్యేకంగా లోన్ తీసుకోవాలన్నా ఇటువంటివి ఏదైనా ఇబ్బంది లేకుండా మనకు డ్వాక్రాలో ఉన్న వాళ్లకు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనే పథకం ద్వారా ఇద్దరు పిల్లలు ఉంటే 2 లక్షలు కూడా ఇస్తారు. ఒకళ్ళు ఉంటే 1,00,000 రూపాయలు ఇస్తారు. మీకు ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉన్నా, సంఘం నుంచి ఏదైనా లోన్ ఉన్నా కానీ మీకు విద్యాలక్ష్మి పథకం ద్వారా మరొకసారి మీకు ప్రభుత్వం 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. దీనిపైన కసరత్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ పథకాన్ని జనవరి నుంచి ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ సంఘం అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు మీ పిల్లలు చదివేటటువంటి కాలేజీకి కానీ స్కూల్కి కానీ సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్, అడ్మిషన్ లెటరు ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మార్క్ లిస్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇస్తే వాళ్ళు మనకు చదువుకు ఉపయోగపడే విధంగా ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని ప్రారంభించబోతుంది. మరి డిసెంబర్లో ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తారు. దీని గురించి ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. అవగాహన కల్పించి ప్రభుత్వం మనకైతే ప్రకటించింది. ఈ పథకానికి సంబంధించి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించి పిల్లలు చదువుకోవటానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చదివించుకోవడానికి మీ పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ 1,00,000 రూపాయల వరకు, ఇద్దరు ఉంటే 2 లక్షల వరకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇదే విధంగా మరొక పథకం ద్వారా ప్రభుత్వం ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని ప్రారంభించబోతుంది. డ్వాక్రా మహిళల కోసం ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మనకు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మల పిల్లలు వాళ్ళ పెళ్లిళ్ళ కోసం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా కూడా పావలా వడ్డీకి 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అంటే మనకు ఎవరైనా సరే పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు తల్లిదండ్రులు ఇబ్బంది పడకుండా ఉండాలని మీకు ఏ లోన్స్ ఉన్నా కానీ మళ్ళీ ఇబ్బంది లేకుండా మరొక 1,00,000 రూపాయల వరకు పెళ్లికి సంబంధించి పావలా వడ్డీకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ డబ్బులు మీకు 48 నెలల్లో చెల్లించాల్సి ఉంటుంది. 48 వాయిదాల్లో మీరు ఈ డబ్బులు తిరిగి చెల్లించవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పావలా వడ్డీయే కాబట్టి మీకు ఎక్కువ డబ్బులు అనేది అవ్వదు. ఈ 1,00,000 రూపాయల లోన్ తీసుకుని మీ పిల్లల పెళ్ళిళ్ళు చేయించుకున్నాక ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇటు మనకి డ్వాక్రా మహిళల పిల్లల పెళ్ళిళ్ళకు ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకోవాలంటే పెళ్లి కార్డు, పెళ్లికి సంబంధించిన ఖర్చుల వివరాలన్నీ కూడా సమర్పిస్తే మీకు ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా 1,00,000 రూపాయల వరకు కూడా మనకు ఏపీ ప్రభుత్వం పావలా వడ్డీకే డ్వాక్రా మహిళలకు అందించడం జరుగుతుంది. కాబట్టి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్వాక్రా మహిళలకు ప్రత్యేకంగా మనకు ఇవి పావలా వడ్డీకే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి డ్వాక్రా మహిళల్లో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఈ రెండు పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ డిసెంబర్ నెలలో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా నెలకు 1,500 రూపాయల చొప్పున ఈ పథకాన్ని ప్రారంభించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను కూడా రూపొందిస్తూ ఉన్నారు. మరి అప్డేట్స్ అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ పథకానికి సంబంధించి ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. డ్వాక్రా మహిళలంతా కూడా ఈ యొక్క అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేయబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు కూడా మనకు ఈ నెలలో స్వీకరించి జనవరి నుంచి కూడా మనకు ఈ యొక్క 1500 రూపాయల చొప్పున మనకు ప్రభుత్వం ప్రారంభించేట్టుగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ పథకానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతి మహిళ కూడా ఈ కేవైసీ చేసుకోవడానికి ఎన్టీఆర్ విద్యాలక్ష్మికి కానీ లేదా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం, ఆడబిడ్డ అనేది పథకం, ఏ పథకం డబ్బులు రావాలన్నా ఈ కేవైసీ అనేది చేసుకోవాలి. ఈ కేవైసీ అనేది ఉంటేనే మీకు డబ్బులు పడతాయి, లేకపోతే డబ్బులు పడవు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు మహిళలు ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ కేవైసీ చేసుకున్న ఉండకపోతే వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో చేసుకోండి. దాంతోపాటుగా అక్కడే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో మీ ఆధార్ ఫోన్ నెంబరు లింక్ అయి ఉంటానే ఎన్పిసిఐ లింక్ అంటారు, మీరు అది కూడా చేసుకోవాలి. అది లేకపోతే మాత్రం మీకు డబ్బులు పడే అవకాశం ఉండదు. మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే తేడాగా అనుకుంటే మీరు కొత్తగా మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా సరే మీ ఫోన్ నెంబరు ఆధారు ఇచ్చి మీ అకౌంట్ నెంబర్కి లింక్ చేయమంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. మీ బ్యాంక్ అకౌంట్ ఇంక ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్క డ్వాక్రా అక్క చెల్లెమ్మలు నేను చెప్పినట్లుగా మొత్తం కూడా ప్రతిదీ కూడా అప్లై చేసుకోవాలనుకుంటే కాబట్టి ప్రతి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఏ పథకం ద్వారా కూడా డబ్బులు రావు, చెక్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కేవలం డ్వాక్రా మహిళల కోసమే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలకు ఆడబిడ్డ నిధి పథకాలను తీసుకురావడం జరిగింది. ఈ పథకాల ద్వారా కూడా మరింత మేలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డ్వాక్రా మహిళలకు కూడా బ్యాంక్ రుణాలే కాకుండా సంఘం తరపున ఎటువంటివన్నీ కూడా వాళ్ళ పిల్లలు చదవటం కోసం, పెళ్ళిళ్ళ కోసం కూడా భరోసా ఇస్తూ ఈ పథకాలను అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇది డ్వాక్రా మహిళలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.